ప్రత్యేకంగా లింగాల మండలం వాళ్ళకు, వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్లకు ఇది మా విజ్ఞాపనం అనుకోండి, హెచ్చరిక అనుకోండి. నేను ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చా. నేను మా ఇంట్లో మనుషులను పోగొట్టుకొని ఉన్నా. ఇవన్నీ వద్దనుకొని ఏదో ప్రజలకు చేతనైనంత సాయం చేస్తామని, చేతనైనంత సాయం చేద్దామని ఈ రాజకీయాల్లో ఉన్నా. మీరు కన్నా పోలింగ్ రోజు ఏదన్నా కానీ అతి చేష్టాలు వికారాలు పడి ఓవర్ యాక్షన్ చేస్తే తప్పకుండా మళ్ళీ మీరు ఫ్యాక్షన్ వైపు తీసుకుపోతారు. ఎవరైతే లింగాల మండలంలో ఉండే ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళకు దయచేసి నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు నడిపించకండి. నా ఏజెంట్లకు చిన్న అవమానం జరిగినా భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది మీరు భవిష్యత్తులో. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కూడా అందరికీ హెచ్చరిస్తూ, ఇంతటి అపూర్వమైన స్వాగతం, ఘన స్వాగతం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ఊర్లో అన్ని బూతుల్లో 4 బూతులు ఉన్నాయి. తప్పకుండా అన్ని బూతుల్లో కూడా మెజార్టీ తీసుకురావాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం. చేద్దాం అది ఇది అంటాడు ఎవడైనా. ఇప్పుడు ఎవడైనా వస్తాడా? గవర్నమెంట్ వస్తానని వాళ్ళ సైడ్ కట్టేవాడే లేడు. మన వాళ్ళంతా ఎంపలాడుతున్నారు, మాది వస్తుంది మాది వస్తుందని. రాష్ట్ర వ్యాప్తంగా ఆ రకంగా ఉంటే తర్వాత పులివెందుల్లో ఇక్కడ చూడండి ఎలా ఉందో ఉత్సాహం, ఉరకలేసా. ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని సాగనంపుదామా, ఎప్పుడు మన కార్యకర్తలంతా ఇబ్బంది పెట్టిన వాళ్ళ కథ వాళ్ళ అంతం చూడాలా, వాళ్ళ అంతు చూడాలని ఎంత ఆతృతగా ఎదురు చూస్తారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే మండలంలో మనకు అనేకమైనటువంటి సమస్యలు. వాళ్ళ వాళ్ళు ఫ్రీగా ఇసుక తోలుకుంటానే పట్టుకోరు. మన వాళ్ళు ఏదైనా ఇంటి కోసమో దానికోసమో ఇసుక తోలుకుంటా అంటే పట్టుకుంటారు. వాళ్ళకి ఏమి కేసులు ఉండవు. తర్వాత మన వాళ్ళు ఇసుక ట్రాక్టర్లు పట్టుకుంటానే ఎంఆర్ఓ చెప్పి 10,000 20 రూపాయలు ఫైన్ వేశారు. అనేక మంది పట్టా భూముల్లో కూడా అంటే దౌర్జన్యంగా దావలేసిన పరిస్థితి కూడా నేను అనేకం చాలా చూసిన. 10-20 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆధీనం అది బంజరు కావచ్చు, 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి వాళ్ళ ఆధీనంలో ఉంటే తర్వాత ఇప్పుడు అది మీకు సంబంధం లేదని కూడా లాక్కునే సందర్భాలు అనేకం మీరంతా చెప్పినారు. ఆన్లైన్ లో ఉండేటి తీసేస్తారు, లేనేటి పెడతారు. ఏమనంటే వాళ్ళ దగ్గరికి పోతే మీకు పనులు జరుగుతాయంటే, లేదంటే మీది ఆన్లైన్ లో లేకుండా చేస్తాం. ఇట్లాంటి అనేకమైనటువంటి సమస్యలు పడి పడి 5 ఏళ్ల నుంచి ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఇలా కథ చూస్తామా అని అంత ఆత్రంగా ఎదురు చూసే సమయం రానే వచ్చింది. ఒక్కొక్కరు ఎవరైనా మన వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఈ రోజు నుంచి రాత్రులు నిద్ర రాకుండా పనుకోవాలి నా కొడుకులంతా. ఈసారి ఈ ఉత్సాహము, ఈ కార్యకర్తల బలము చూసి వస్తుందా అని మన కార్యకర్తలంతా ఎదురు చూసే క్షణం రానే వచ్చింది. మన కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, సతాయించిన వాళ్ళు ఈ రోజు నుంచి నిద్ర రాకుండా గడపాల వాళ్ళు. ఎట్లరా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తా ఉంది, మనం వాళ్ళని ఇన్ని ఇబ్బందులు పెట్టామే, ఈ 5 ఏళ్ళు మనం ఎట్లా బతకాలరా అని ప్రతి ఒక్కడు రాత్రులు నిద్ర లేకుండా బతికే వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతానే మొండికి మనం ఉన్నాం. అంత ఓర్పు అంత ధైర్యం వాళ్ళకి లేదు. వాళ్ళు వాడబడితే తెలుగుదేశం వచ్చిందంటేనే పారిపోయే పరిస్థితి ఉంటుంది తప్ప ఇలా మన మాదిరి ఇట్లా పల్లెల్లో వాళ్ళ దౌర్జన్యాలకు వాళ్ళ పోలీసు దానికి అంత వాళ్ళు చేస్తానే కూడా వాళ్ళకి ఎదురొడ్డి ఇన్నాళ్ళ నుంచి మన కార్యక్రమాలు చేస్తామంటే నిజంగా మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక ఆయన ఈ మధ్యనే పార్టీలో చేరినాడు. ఇదే చోట మీటింగ్ పెట్టినాడంట. పెట్టుకుంటే పెట్టుకొని ఆయన ఏం చెప్తాడంటే, వైఎస్ ఫ్యామిలీ చాలా మంచిది, తప్పుడు కేసులు పెట్టదు, చాలా మంచిది అని చెప్తాడంట. అదేమన్నా నోరా? ఆయన హయాంలోనే కార్యకర్తలను తప్పుడు కేసులు పెట్టి వేధించేది అంతా మీకేమన్నా గుర్తుకు లేదా? ఇంకొకటి, మీ గురించి అంటే పట్టించుకోవద్దులే, ఆయనను గన్మెన్ కాల్స్తే ఆయన కాల్చినాడని పెట్టాడంటే తప్పుడు కేసులు పెట్టలేదంటే ఆ రోజు ఆయన కాల్చినట్టేనా? ఒప్పుకుంటావా నువ్వు? పెద్ద జూటూరు ఘటనలో నేను కాల్చకుండా గన్మ్యాన్ కాల్చాడని తప్పుడు కేసులు పెట్టి ఆ రోజు అందరి దగ్గరికి తిరిగినావే, ఈ రోజు ఇక్కడికి వచ్చి వైఎస్ ఫ్యామిలీ చాలా మంచిది, తప్పుడు కేసులు పెట్టదని చెప్తున్నావంటే ఆ రోజు కాల్చింది నువ్వే అన్నమాట. అది ఒప్పుకో. వైఎస్ వాళ్ళు తప్పుడు కేసులు పెట్టలేదు కదా, ఆ రోజు గన్మ్యాన్ దగ్గర ఉండే వెపన్ తీసుకుని నువ్వే కాల్చినట్టు ఒప్పుకో మరి, నీకు ధైర్యం ఉంటే. లేదంటే ఏది బుద్ధి పుడితే అది మాట్లాడితే ఏమైనా చెల్లుతుంది అనుకున్నారా? మీకు నచ్చలేదు, పోయిన వాళ్ళు పోయింది, కానీ మీ ప్రచారం మీరు చేసుకోవచ్చు. కానీ ఇట్లా అంటే ప్రజలను మభ్యపెట్టేటి ఇంత అవలే మాటలు, వాళ్ళ కుటుంబం మంచిది, తప్పుడు కేసులు పెట్టంటే పెట్టించుకునే వాళ్ళకి మాకు తెలుస్తుంది, నీకు తెలుస్తుంది, పెట్టించుకున్నావు. అంత ఘోరంగా ఎట్లా మాట్లాడతారో నాకైతే అర్థం కావడంలే. ఇంకొక ఆయన ఇన్ఛార్జ్ అంట, ఆ తర్వాత వైఎస్ వాళ్ళు ఇంటి పేరు పెట్టుకొని ఇన్ఛార్జి. ఆ పెట్టినా కూడా ఆ పెట్టిన కొడుకులకు బుద్ధిలే, ఆ ఉండే నా కొడుకు బుద్ధిలే. ఏంటికంటే ఇదంతా మనం చెప్పేది కాదు, వాళ్ళే ఇతను ఎవరినో బెదిరించాడు, ఈడు వేస్ట్ పేలో అని జిల్లా బహిష్కరించారా లేదా? అట్లాంటి మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళకు బుద్ధిలే, ఈ రావిడకలకు బుద్ధిలే. మళ్ళా ఆయనంట ఈ మధ్య మాకు తెలిసిన ఒక పెద్ద ఆయన దగ్గరికి కొంచెం వేరే రకంగా పంపించి ఏజెంట్లు కానీ ఉంటే మీరు ఇబ్బంది పడతారని మాకు మధ్యవర్తిని రాయబారం పంపించాడంట. వాస్తవమే, అది ఇబ్బంది పడేది మేము కాదు మీరు. 100కి 100% చెప్తానా, ఈ రోజు మా ఏజెంట్లను కానీ ఏదన్నా కానీ చిన్న అవమానం కానీ ఏదన్నా జరిగితే వచ్చే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తానే నువ్వు చక్రాయపేట కానీ ట్రిపుల్ IT కానీ రాలేవు. ఆ విషయం మనకు తెలుసు. అంతటితో ఏమన్నా వదిలిపెడతాను అనుకుంటున్నావేమో, హైదరాబాద్కు వచ్చి కొడతాం నిన్ను. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తే మేము చచ్చేదానికైనా సిద్ధం, చంపేదానికైనా సిద్ధం. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా? ఏం ఇదేమన్నా రౌడీ రాజ్యమా, ఏమన్నా రాచరికమా? ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతుంది, ప్రజలు మీకు మద్దతు ఉంటే మీకు వస్తుంది, లేదంటే మాకు వస్తుంది. ఏదన్నా కానీ అరాచకాలు దౌర్జన్యాలకు సాగింటే నువ్వు చక్కగా వైఎస్ అని పెట్టుకున్నారు, దానిలోకే కానీ ఉంటే నీకు దమ్ముంటే మా ఏజెంట్ మీద తర్వాత జీవితాంతం ఎందుకు ఆ రోజు వాళ్ళ జోలికి పోయినారో నాకు ఈ శిక్షని కుమీలు కుమీలు ఏడ్చేలా చేయకుంటే నేను జీవితంలో రాజకీయాల్లోనే ఉన్నాను. ఏం తమాషా చేస్తాను? ఇట్లాంటివన్నీ చాలా చూసాం, చాలా చూసి ఇటుకు వచ్చాం. ఆ రోజు కూడా ఎట్లా నువ్వు బయట తిరుగుతావో ఎట్లా చూస్తావో అది కూడా చూసాం. మేము ప్రజాస్వామ్యానికి విఘాతం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మీరు గాని నేను గాని మన ఓట్లు మనం వేసుకోకుండా ఇంకోడు ఏదో చేస్తా ఏమో మనం అంత చూస్తూ ఊరుకునే దద్దమ్మలా మనం ఏమన్నా చెప్పండి. కాబట్టి మర్యాదగా ఈ నుంచి ఇది హెచ్చరిక, తర్వాత విజ్ఞప్తి, హెచ్చరిక ఏమనుకున్నా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ గానా ఏదన్నా విఘాతం కలిగిస్తే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన స్కీమ్స్ అన్ని కూడా తెలుసు, సూపర్ 6 కానీ, ఉచిత ఆర్టీసీ బస్సు కానీ, అమ్మఒడి ఎంతమంది పిల్లలకు ఉంటే అమ్మ అంతమంది కానీ, ఇవన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా ఆయన ఒకటి ల్యాండ్ యాక్ట్ టైటిల్ అని తెచ్చుకొని ఆయన మనము ఆస్తులు మనం ఎవరికైనా అమ్మినా కూడా వాళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ రాదంట, జిరాక్స్లు వచ్చాయంట. అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమైనట్టు ఎక్కడ తాకట్టు పెట్టుకుంటాడో తెలియదు. ఎవరన్నా ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ నుండి పాస్బుక్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ప్రజలు ఈ ఉత్సాహం ఎన్ని చూస్తుంటే కూడా బాగా విరక్తి చెందున్నారు.
chandrababu చింపేసినాడు చూసినాడు, స్టోరీ పెట్టినాడు.
మీరు ధైర్యంగా సిస్టమేటిక్ గా ఈ 5 రోజులు పనిచేయండి, 5 రోజులు పనిచేయండి, నాతో 5 సంవత్సరాలు పనిచేయించుకోండి. 5 సంవత్సరాలు మీకు జరిగిన అవమానాలు కానీ, మీకు జరిగిన ఇంకోటి కానీ వాళ్ళన్ని బదులు తీర్చుకోవాలా లేదా మనం? కాబట్టి ఈ 5 రోజులు మీరు పనిచేయండి, 5 సంవత్సరాలు నేను మీకు పనిచేస్తానని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహంగా ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.